Hi guys, welcome back to my channel iSmart Shanthi. ఈ రోజు ఒక బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. సో సంక్రాంతికి మీరు శారీస్ తీసుకోవాలని అనుకుంటారు కదా, సో ఇప్పుడు మీకు నచ్చే శారీస్ అయితే ఇప్పుడు నేనైతే షేర్ చేస్తాను. చాలా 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 బాగున్నాయి, చాలా ట్రెండింగ్ కలెక్షన్. అండ్ మనకు ఫెస్టివల్కి కట్టుకునే విధంగా సెమీ పట్టులో ఇప్పుడు శారీస్ అయితే అన్నీ కూడా షేర్ చేస్తాను, చూడండి. అండ్ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉన్నాయి అనేది. అండ్ తీసుకోవాలనుకునే వాళ్ళు నంబర్ అయితే స్క్రోల్ అవుతుంది కదా, సో ఆ నంబర్కి వాట్సాప్ చేయండి అండ్ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. సో ఈ శారీస్ వచ్చేసి అయితే ఇవన్నమాట. సో ఒకటే శారీస్లో మనకి దాదాపు 5 కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. సో అన్నీ కూడా చాలా ట్రెండింగ్ కలెక్షన్ అనమాట. సో మన ఛానల్లో వేరే ఛానల్స్లో ఉండే కలెక్షన్ అయితే లేదండి, చాలా చాలా యూనిక్గా ఉంటాయన్నమాట. కలెక్షన్ అన్నీ కూడా చాలా బాగుంటుంది అండ్ ట్రెండింగ్ కలెక్షన్. అండ్ ఇక్కడ చూస్తే అయితే ఫ్యాబ్రిక్ కూడా నేను అస్సలు కాంప్రమైజ్ అవ్వలేదండి. సో ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ వచ్చేసి మీకు రెడ్ కలర్ శారీ అయితే షేర్ చేస్తాను, చూడండి. ఇక్కడ చూసారు కదనమాట, ఈ శారీ అనమాట, చాలా చాలా బాగుంది. అండ్ ఇక్కడ చూడండి పట్టు ఎంత బాగుందో, ఫినిషింగ్ అదంతా కూడా చాలా బాగుంది అనమాట. సో ఇలా ఉంటుందన్నమాట. ఇదొక కలర్. అండ్ ఇందులో గ్రీన్ ఒకటైతే వచ్చింది అండ్ బ్లూ అనమాట. ఒక కలర్ వచ్చేసి అయితే బ్లూ. అండ్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకునే ముందు మీకు ఏ కలర్ అయితే కావాలో స్క్రీన్ షాట్ తీసి అది నాకు వాట్సాప్ చేయండి, అలా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి అనమాట. సో ఒకటైతే బ్లూ. మీకు పళ్ళు అదంతా కూడా ఎలా వచ్చిందో చూపిస్తాను. ఫస్ట్ అయితే కలర్స్ అయితే చూసేయండి. సో ఇది ఒకటైతే గ్రీన్ కలర్ అనమాట, చాలా బాగుంది. గ్రీన్ కలర్ కూడా ఎంత బాగుందో, బార్డర్ అయితే చాలా బాగా వచ్చింది అనమాట. మీకు బ్లౌజ్, బార్డర్ ఇవన్నీ కూడా చూపిస్తాను. సో ఈ శారీ అనమాట. సో ఈ శారీస్ అయితే తీసుకొచ్చిన తర్వాత నేను ఇప్పుడు వీడియో చేయకముందే 3 కలర్స్ అయితే సేల్ అయిపోయాయి అనమాట. సో అవి కూడా చాలా చాలా బాగున్నాయి. ఇప్పుడు మీరు చూడండి, ఇలా ఉందన్నమాట శారీ అయితే. అండ్ మనకు ఓపెన్ చేస్తే ఇదంతా కూడా పళ్ళు అనమాట. లైటింగ్కి కనిపిస్తుందా? సో ఇదంతా కూడా పళ్ళు అనమాట. చూసారు కదా, పళ్ళు డిజైన్ అయితే ఇలా వచ్చిందనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి అయితే చాలా యూనిక్గా ఉందన్నమాట బ్లౌజ్ కూడా. So full ఇలా వర్క్ అయితే వచ్చిందనమాట బ్లౌజ్కి. ఏంటంటే మనకు వేరే శారీస్తో కూడా పేరప్ చేసేసుకోవచ్చు అనమాట ఈ బ్లౌజ్. సో ఇలా వచ్చిందనమాట బ్లౌజ్ అంతా కూడా. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అనమాట. అండ్ మనకు కావాలనుకుంటే ఈ కలర్లో కూడా మనం బ్లౌజ్ తీసుకొని పేరప్ చేసుకోవచ్చు, బాగుంటుంది. అండ్ ఫుల్ గోల్డ్ ఫినిష్ లాగా ఉందన్నమాట శారీ మొత్తం కూడా. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి, అసలు ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు ఫ్యాబ్రిక్ విషయంలో. అండ్ డిజైన్ కూడా చాలా ప్రిటీగా ఉంది. ప్రైస్ వచ్చేసి 1750 ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే చేసేస్తాను. అండ్ 1750 అనమాట ప్రైస్ వచ్చేసి. నచ్చిన వాళ్ళు వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ తీసుకొని సో ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. సో ఒకటైతే ఈ కలర్ అనమాట. సో ఈ కలర్ ఒకటి ఉంది. అండ్ ఈ గ్రీన్, తర్వాత బ్లూ, ఓకే, తర్వాత green colour and red colour. So ఈ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. నచ్చిన వాళ్ళైతే తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye, take care, నమస్తే.